తెలుగుదేశం janasena ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉన్నాయో, ఒకటి, ప్రతి మహిళకు కూడా 19 సంవత్సరాలు దాటిన వారికి నెలకి 1500 కింద సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకి 90,000 ఇవ్వాలనేది నిర్ణయించుకున్నారు. అలాగే ప్రతి మహిళ కూడా ఆర్టీసీ బస్సులోని ప్రయాణం ఉచితం చేయడం జరిగింది ఆ జిల్లా పరిధిలో. అలాగే ఈ ప్రభుత్వం లాగా ఎన్నికల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానని హామీ ఇచ్చి, తర్వాత అలా కాదు ఒకరిని చదివిస్తానని మళ్ళా హామీని మార్చి, తర్వాత కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఇంకే రూపంలో అయినా సరే షరతులు పెట్టి సంక్షేమాన్ని దూరం చేయకుండా తెలుగుదేశం janasena కలిపి 15,000 కింద ఇంటిలో ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇచ్చే విధంగా కూడా ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇలాగ అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలందరి యొక్క సమస్యల్ని దూరం చేయడానికి తెలుగుదేశం janasena కలిపి అడుగులు ముందు అయిపోతా ఉంది. సరే, ఈ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు చాలా హేళన చేశారు. ఇది ఒక మేనిఫెస్టోనా, ఇది బూటక హామీలు, అమలు కావు అని అనేక విధంగా విమర్శలు కూడా చేశారు. కానీ దురదృష్టం ఏంటంటే అమలు కావు, బూటక హామీలు అని చెప్పిన ఇదే వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ అధికారులతో సమీక్ష చేపెట్టుకొని ఆర్టీసీ ప్రయాణం మహిళలకు ఉచితం పండగ నుంచి ఇస్తే ఎలాగా, ఏంటి మన పైన పడే భారం ఏంటని అడగడం జరిగింది. అయ్యా, మేము ఇచ్చింది బూటక హామీలు అయితే, అమలు కాని హామీలు అయితే మీరు మరి ఏ విధంగా సమీక్ష చేసుకున్నారు? ఈ సంక్షేమాన్ని అమలు చేయడానికి ఎందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అంటే మీరు చేస్తే ప్రజల కోసం సంక్షేమం, తెలుగుదేశం చేస్తే బూటక హామీలు, ఇది ఎక్కడ ధోరణి? ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీ వారు ఎప్పుడైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే హామీని చర్చిస్తూ ఉన్నారో, సమీక్షిస్తూ ఉన్నారో, వాళ్ళు ఓటమిని అంగీకరించినట్లే. ఇప్పటి వరకు ఏం చెప్పేవారు? మేము రాబోయే ఎన్నికల్లోనే మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమంతో మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వని విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఇచ్చాం, మా ధైర్యం జగన్ అని చెప్పారు. అంత ధైర్యం ఉన్న వాళ్ళు ఈ రోజున ఆర్టీసీ ప్రయాణం మహిళలకి ఇద్దాం అనుకున్న దాని మీద ఎందుకు సమీక్షించాలి?
మీరు ఓటమిని అంగీకరిస్తా ఉన్నారు. ప్రజల్లో మీ పైన అసంతృప్తి పెరుగుతూ ఉంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది. మీరు చేసింది ఏమీ లేదు. ప్రజలకు ఒక రూపాయి ఇచ్చి 100 రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి లాగేస్తా ఉన్నారు. ఓ పక్కన ఆటో కార్మికులు 10,000 ఇస్తారు, పన్నులు పెంచేస్తారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా డీజిల్ రేట్ ఎక్కువ ఉంటుంది, పెనాల్టీలు వేస్తారు. దిశ చట్టం, దిశ యాప్ను కూడా కార్మికులే డౌన్లోడ్ చేసుకోవాలి. జంక్షన్లో పోలీసు వారు ఉండి దిశ యాప్ని ప్రజలతోటి డౌన్లోడ్ చేయిస్తారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. మీరు ఎన్ని విధాలుగా తలకిందులు తపస్సు చేసినా వైఎస్ఆర్ congress పార్టీని భూస్థాపితం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఇంకా ఆడుతాను ఆంధ్ర అంటారు, ఇంకేం ఆడుదామన్నా ప్రజలు మీతోటి ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఆట ఎలా ఉంటుందంటే తొక్కి తొక్కి మిమ్మల్ని బయటికి తవిరేస్తారు ఈ రాష్ట్రం నుంచి. ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తారా? ఆడుతాను ఆంధ్ర ఇలాంటి ఆటలో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే భయపెట్టడం, ముఖ్యమంత్రి వస్తే డ్వాక్రా గ్రూపులు రాకపోతే మీటింగులకి భయపెట్టడం, మీకు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వం బెదిరించడం. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు బెదిరించడానికి, భయపెట్టడానికి? పాలించడానికే మీకు హక్కు ఇచ్చారు. మీరు ఆ మాటని మర్చిపోయారు. 4.5 సంవత్సరాలు అయ్యింది. ఒక్క ప్రజాప్రతినిధి అయినా ధైర్యంగా పోలీసు వారిని పక్కన పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఇచ్చిన పరిపాలన పట్ల మీరు ఆనందంగా ఉన్నారా అని అడిగే ధైర్యం ఉందా? ఎంతసేపు బ్యూటిఫికేషన్ని, డెవలప్మెంట్ని ఒకటే అనే ఒక భావనలో ఉంటా ఉన్నారు. అదనపు నిధులు తెచ్చానంటారు, ఎక్కడా ఉండవు. ఈ పట్టణంలోని కార్పొరేషన్లో వచ్చిన నిధుల ద్వారానే డెవలప్మెంట్ చేసి ఇదేదో మా జోబీ నుంచి ఇచ్చామన్నట్లు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులతోటో చేసామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఫ్లెక్స్లు వేయడం వల్ల, మీరు చేసిన కార్యక్రమాన్ని అదే పని మీద డబ్బా కొట్టడం వల్ల ఓట్లు రాలవు. మీరు చేసిన అనాలోచన వల్ల ఈ రోజున ఎప్పుడూ రాని, ఎప్పుడూ మునగని ప్రాంతాలు ముంపు ప్రాంతంగా తయారవుతా ఉన్నాయి. తుమ్మలవ్వ కానీ, లలితానగర్ కానీ ముంపు ప్రాంతాల కింద అయిపోయినాయి. దేని వలన? మీ అనాలోచన అభివృద్ధి వలన. ఎప్పుడు మునగని దేవి చౌక్ మునిగిపోతా ఉంది. మరలా దాని పరిష్కారం తెలుగుదేశం పార్టీ మేము చూపించాం. ఈ మాదిరిగా మేజర్ డ్రైన్ కట్టండి అన్నాం, ఇప్పుడు డ్రైన్ కడతా ఉన్నారు. మీకెంతసేపు పబ్లిసిటీ చేసావా? ఆ దయ్యాలు, ఆ రాత్రిపూట్ల దయ్యాల గొంపల్లా చూపిస్తుంది ఆ లైట్లు, ఆ లైట్లు బిగిస్తారు. మెయిన్ రోడ్లో చాలని చాలీ చాలని రోడ్లు అంటే మెయిన్ రోడ్ మధ్యన లైట్లు బిగిస్తారు.
పిచ్చ పిచ్చ పనులు ఇవి చూపించి ఈరోజు మేము రాజమండ్రిని ఇలా చేసేసామంటారు. ఆ ఎవరెవరినో తీసుకొస్తారు ఆ బిగ్ బాస్ షోలో నేను నటించిన వాళ్ళని, వాళ్ళు రాజమండ్రి నుంచి ఎక్కించుకొని అలా జేఎన్ రోడ్డు, ఏవిఎఫ్ఆర్ రోడ్డు మీద తీసుకొస్తే వాళ్ళు ఇదే రాజమండ్రి అనుకుంటారు. ఇది రాజమండ్రి కాదు. అసలైన రాజమండ్రి బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం వేరేగా ఉంది. రోడ్లు బాగోవు, డ్రైన్లు బాగోవు, విపరీతమైన దోమలు. ఆ దోమల కాటు వల్ల ఎంతమంది డెంగీ వ్యాధిని బాధపడతా ఉన్నారు, ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో డెంగీ ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నారు. కారణం మీరు కాదా? పారిశుధ్య వైఫల్యం వల్ల కాదా ఈరోజు డెంగీ వ్యాపిస్తా ఉంది, టైఫాయిడ్లు వస్తా ఉన్నాయి? ఎవరి వల్ల ఇది? మీ పారిశుధ్య వైఫల్యం వల్లనే ఈరోజు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవేవి మాట్లాడరు, దోమలు లేవంటారు, ఏమీ లేవు. అక్కడ ఒక లైట్లు పెడతారు, లేకపోతే ఫౌంటైన్లు పెడతారు. ఇప్పటికే కోటి రూపాయలు అన్యాయంగా మీరు పాడు చేశారు. గుడా నిధులతోటి ఆ మ్యూజికల్ ఫౌంటైన్ పెట్టి కోటి రూపాయలతో ఫౌంటైన్ పాడైపోయింది, దాన్ని మరమ్మతులు చేయండి, ఉపయోగించండి అంటే దానిపైన ఏనాడైనా సమాధానం చెప్పారా ఈ మున్సిపల్ కమిషనర్ కానీ ఎంపీ కానీ? అది చాలదన్నట్టు మరలా ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి ఇంకో ఫౌంటైన్ పెట్టారు. ఎవడ సొమ్మని మీరు ఇష్టానుసారంగా ఇలా చేస్తా ఉన్నారు? ప్రజలకి జవాబుదారీతనంగానే మీరు ఉన్నారు, ప్రజల పైన పెత్తనం చేయడానికి కాదు. మీరు పెత్తనం చేయాలని ఆలోచించారు కాబట్టే మీకు కనబడుతుంది మబ్బు. ఆ మబ్బులు కానీ అన్ని దగ్గరలోనే తీరిపోతాయి. అన్ని అబద్ధాలే. ఒక కార్యక్రమం చేయడం 100 సార్లు అబద్ధాన్ని 10 సార్లు చెప్తే నిజం అయిపోద్ది అన్నట్లు ఆ మోరంపూడి ఫ్లైఓవర్ ఎవరండి? ఆనాడు ఎంపీగా ఉన్న మురళీమోహన్ గారు శాంక్షన్ చేయించారు. నితిన్ గడ్కరీ గారు ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి వచ్చి శంకుస్థాపన చేశారు, శిలా పథకం వేశారు. ఆ శిలా పథకాన్ని పక్కకి తీసేశారు. మీరు మరలా చేసుకున్నారు. వచ్చి రాని భాషలో ఏది అడిగారో తెలియదు, ఆ శాంక్షన్ క్యాన్సిల్ అయ్యింది. మరలా కష్టపడి కింద మీద పడి తెచ్చారు, సంతోషం. అదే మురళీమోహన్ గారు శాంక్షన్ చేసింది చేయించేస్తుంటే ఈ పాటికి మోరంపూడి ఫ్లైఓవర్ అయిపోదునే. ఈ 4.5 సంవత్సరాలు జాప్యం అవడానికి కారణం మీరు, మీ అసమర్థత వల్ల. పైపెచ్చు ఆ ఫ్లైఓవర్ మళ్ళీ నేనే చేశానంట. అరే ఇది ఎంత దారుణం. గౌరవం ఇవ్వాలి కదా, ప్రతిపాదించి శాంక్షన్ చేయించిన గత పాలకులకి ఆ గౌరవం ఇవ్వాలి కదా. మేము ఆ గౌరవం ఇచ్చి గతంలోని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇది చేశారు, జక్కంపూడి రామ్మోహన్ గారు ఇది చేశారు, రౌతు సూర్యప్రకాష్ గారు ఇది చేశారని చెప్తా ఉంటామే. నీలాంటి పిచ్చే కానీ నిజంగా ఈ పాలకులు అందరికీ ఉండుంటే గతంలో చేసిన శిలా పథకాలన్నింటినీ కూడా పగలు కొట్టేసుకుంటూ శాశ్వతంగా ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ శిలా పథకాలే. సాంప్రదాయాలు గౌరవించండి.
ఇప్పటికీ కూడా ఫ్లైఓవర్ అవ్వకపోవడానికి కారణం వైఎస్ఆర్ congress పార్టీ. మీ పబ్లిసిటీ పిచ్చి వలన, మీరు కేంద్రంలో సరిగ్గా పోరాడపోవడం వలన ఇంత జాప్యమైంది, ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు. ముమ్మాటికి అది గతంలో మురళీమోహన్ గారు శాంక్షన్ చేసిన ఫ్లైఓవర్. మరలా మీరు రెండోసారి ఇదే కేంద్ర మంత్రిగా ఉన్న నితిన్ గడ్కరీ గారిని పిలిచినప్పుడు న్యూ ఫ్లైఓవర్ అని ఆ కార్డులో ఎక్కడైనా ఉందా? మోరంపూడి ఫ్లైఓవర్ని new flyover, sanctioned new flyover అని ఎక్కడైనా ఉందా? సూటి ప్రశ్న, ఉందా? లేదు. హైవే ప్రాజెక్ట్ ఆఫీసర్ వచ్చి స్పష్టంగా కార్డు చూపించాడు, ఇది కొత్త ఫ్లైఓవర్ కాదు, ఇది గతంలో తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన ఫ్లైఓవర్ ఆగిపోయిందని మళ్ళీ పునః ప్రారంభించుకుంటా ఉన్నాం కాబట్టి ఇక్కడ న్యూ ఫ్లైఓవర్ అనేది లేదు అన్నాడు. ఆయన నువ్వు కష్టపడుతున్నావు సరే కష్టపడని చెప్పి వదిలేస్తా ఉంటే ఏంటిది? రాజమండ్రికి ఫ్లైఓవర్ ఎలాగొచ్చేసింది, తెచ్చేసాను. ఇప్పుడు ఎన్నికలు దగ్గరికి వస్తా ఉన్నాయి కాబట్టి రాజమండ్రిలో ఇంకా ఫ్లైఓవర్లు వచ్చేస్తాయి. ఇంకా రాజమండ్రికి 120 కోట్లు అన్నారు, ఎక్కడొచ్చింది? మొత్తం కార్పొరేషన్ నిధులతోటి పనులన్నీ అయినాయి. ఎవరికి ఇచ్చారో కాంట్రాక్టర్లు కూడా అందరూ బయటకు వస్తున్నారు, లిస్టులన్నీ బయటకు వస్తా ఉన్నాయి, దగ్గరలో అన్నీ బయట పెడతాం. ఏదేమైనా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆడుతాను ఆంధ్ర అంటారు, ఇంకా చాలా చెప్తారు, మీకు అన్నీ అర్థమవుతా ఉన్నాయి. క్రిస్మస్ అయ్యింది, ఎంత దారుణంగా ఉంది. మార్కెట్లోకి వెళ్ళమంటే పాలకులు తెలుస్తాయి, ఈగలు తోలుకుంటా ఉన్నారు. ప్రజల దగ్గర రూపాయలు లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రజలు. ఈ పాదం లేకపోతే ఆ పాదం ఒక బలం ఏమో తెలియక సైక్లోన్ దెబ్బకి రైతు మొత్తం నాశనం అయ్యాడు. ఈ సంక్రాంతికి రైతు అన్నవాడి దగ్గర రూపాయి మళ్ళా ఉండదు. ఇంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ కనీసం కానుకలకి, ఇంత ముందు tdp ఇచ్చిన కానుకలు ఉన్న ప్రజలు ఆనందంగా ఉంది. పబ్లిసిటీకే పరిమితం అయ్యారు కానీ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. పేటిఎం బ్యాచ్ కొంతమందిని పెట్టుకొని మేము ఎంత ఆనందంగా ఉన్నాం అంత ఆనందంగా ఉన్నాం అని చెప్పిస్తా ఉన్నారు. వాస్తవ పరిస్థితులు వాళ్ళు ఊహించిన దానికి చాలా భిన్నంగా ఉన్నాయి. ముమ్మాటికి Telugu Desam Janasena party clean sweep చేయబోతా ఉంది. మీరు ఎన్ని విధాలుగా ప్రజల్ని ఇంకా మోసం చేయాలని అనుకున్నా అవ్వదు. ఉద్యోగస్తులు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి నిరసనలు తెలియచేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ రోడ్డుని ఎక్కుతా ఉన్నారు. కొంతమంది ఉద్యోగస్తులు ఆవేదనతో ప్రాణాలు కూడా కోల్పోతా ఉన్నారు. ప్రజలారా గమనించండి. ఆనాడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి గుడ్డలు చింపుకుంటూ ఆయన కోసం ఓట్లేసి కష్టపడిన ఉద్యోగస్తులు ఈ రోజు రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ప్రజల అతీతం కాదు, గమనించి సరైన నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక్కసారిగా బాగా వేడెక్కాయి. రాబోయే ఎన్నికల దృష్ట్యా ఇటు తెలుగుదేశం పార్టీ, అటు వైసీపీ, ఇతర పక్షాలన్నీ కూడా వాడిగా వేడిగా రాజకీయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. తమ మేనిఫెస్టోలు కావచ్చు, తమ హామీలు కావచ్చు, అనేక రకాల ఓటర్లని ఆకట్టుకునే రీతిలో కార్యక్రమాలు చేస్తూ సాగుతున్నాయి. తాజాగా మూడో అన్నా క్యాంటీన్ని రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రారంభించారు ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర. ఇప్పటికే క్వారీ సెంటర్లో ఒకటి, అదేవిధంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ మొబైల్ అన్న క్యాంటీన్ని ఆదిరెడ్డి వాసు నిర్వహిస్తున్నారు. తాజాగా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు ఇంకా 3-4 నెలలు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఆయన రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కూడా ఎవరైతే భోజనం కావాల్సి ఉందో వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా క్యాంటీన్ ఏర్పాటు చేశారు. రాజమండ్రి రాజకీయాలు ఒకసారి గమనిస్తే కనుక రాజమండ్రిలో పోటాపోటీగా రాజకీయాలు నడుస్తున్నాయి. ఆదిరెడ్డి వాసు సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి దగ్గరగా అయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటే, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలను ఎజెండాగా తీసుకుని అభివృద్ధి చేస్తున్న నగరాన్ని అనే ఎజెండా తీసుకుని రాజమండ్రి పార్లమెంట్ సభ్యులుగా ఉన్న మార్గాని భరత్రామ్ వెళ్తున్నారు. ఆయనే రాజమండ్రి అసెంబ్లీకి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాజమండ్రిలో నువ్వా నేనా అనే పోటీ ఖచ్చితంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు కూడా యువకులు, ఇద్దరు కూడా హోరాహోరీగా తలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క తాజాగా ప్రశాంత్ కిషోర్ టీం తెలుగుదేశం పార్టీలో వ్యూహకర్తగా ఛార్జ్ తీసుకున్న పరిస్థితుల్లో అసలు ఆ పార్టీలో పరిణామాలు ఇక ముందు ఎలా ఉండబోతున్నాయి, టికెట్ల మార్పిడి సంబంధించి ప్రశాంత్ కిషోర్ తన వ్యూహాన్ని అమలు చేస్తారా, గతంలో Chandrababu నాయుడు, లోకేష్ నిర్దేశించిన నిర్ణయించిన అభ్యర్థులను మారుస్తారా, ఇట్లా అనేక సందేహాలు పార్టీ వర్గాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే ప్రశాంత్ కిషోర్ రాకముందు, వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది కూడా ఆసక్తికరమైనదిగా చూడొచ్చు. ఎలా ఉండబోతున్నాయన్నది మనం వేచి చూడాలి. ఇది East news కోసం రామనారాయణ.